Sahithi Vennela అభిమానులకు నమస్కారం. అంశం వ్యాస గరుడ భాగం నలభై తొమ్మిది, ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. రీక్యాప్. సీతాదేవి రాముల వారి పితృకార్యంలో పితృదేవతలను గూర్చి చెబుతున్న సందర్భం. ఆ మహారాజు గారికి ఆయన దాసానుదాసులు కూడా వేలెత్తి ముట్టని అతి సామాన్య ఆహారాన్ని వడ్డించలేక తప్పుకున్నాను. తృణపాత్రలో అన్నాన్ని వేసి పట్టుకొని అంతటి దేవేంద్ర సన్నిహుడైన రఘుకులోన్వయ భూషణి ఎదుటకు ఎట్లు పోగలను? అందుకే ఆ మహాభాగులకు నమస్కరించి నిష్క్రమించాను. విష్ణువింకా ఇలా వినిపించసాగాడు. గరుడ, శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. తన తండ్రి దర్శన భాగ్యం తన జీవన సహచారికైనా దక్కినందుకు సంతోషించాడు. ఇక శ్రాద్ధ మహత్యాన్ని సంక్షిప్తంగా వివరిస్తాను విను. అమావాస్య దినాల్లో పితృగణాలు తమ వారింటి గుమ్మాల వద్ద వాయు రూపంలో దిగి ఉండి శ్రాద్ధాల నవలిషిస్తారు. సూర్యాస్తమయం దాకా వారు అలాగే ఉంటారు. సూర్యుడు అస్తమించిన శ్రాద్ధభోజనం లభించకపోతే నిరాశాపూర్తి నిశ్వాసాలను బరువుగా వెలారుస్తూ వెడలిపోతారు కానీ తమ స్వజనాలను నిందింపరు, దూషించరు, శపించరు. అయినా వారి దీవెనలు లభించి మనిషికి ఇహపరాలతో పరమసుఖం కావాలంటే ఏదో తద్దినం ఏడాదికి ఒక మారు ముక్తసరిగా పెట్టేసి ఊరుకోకుండా ప్రతి అమావాస్య నాడు పితరులను ఉద్దేశించి శ్రాద్ధం పెట్టాలి. వారి ఆకలి దప్పులు తీర్చాలి. శాస్త్రం చెప్పిన విధంగా పితృజనులను వారి పుత్రులు, బంధుబాంధవులు కూడా శ్రాద్ధకర్మలను సాంగోపాంగంగా నిర్వర్తించి గయా తీర్థానికి ఒక మారైనా పోయి పిండ ప్రదానం చేస్తే పితరులతో పాటు వారు కూడా బ్రహ్మలోక నివాసానికి అధికులవుతారు. ఇక్కడ కానీ అక్కడ కానీ వారికి ఆకలి దప్పులు తీరకపోవడం ఉండదు. విద్వాంసులెన్నడూ ఈ శ్రాద్ధాలను విస్మరించరాదు. వారు చేయాలి, ఇతరుల చేత చేయించాలి.
సమయానుసారం శ్రాద్ధకర్మలు జరిగే ఇంటిలోకి ఏ దుఃఖము అశాంతి ప్రవేశింపజాలవు. పితరులను పూజించటం వల్ల, సంతృప్తి పరచటం వల్ల మనుష్యులకు ఆయు, పుత్ర, యశ, స్వర్గ, కీర్తి, పుష్టి, బల, శ్రీ, పశు, సుఖ, ధన, ధాన్యాలన్నీ లభిస్తాయి. దేవకార్యానికన్నా పితృకార్యానికి మహత్వం ఎక్కువ. దేవతల కంటే ముందే పితరులను ప్రసన్నం చేసుకోవాలి. కుర్వీత సమయే శ్రాద్ధం కులే కచ్చిన్న సీదతి ఆయుః పుత్రాన్ యశ స్వర్గం కీర్తిం పుష్టిం బలం శ్రియం పశూన్ సౌఖ్యం ధనధాన్యం ప్రాప్నుయాత్ పితృపూజానాత్. దేవకార్యాదపి సదా పితృకార్యం విశిష్యతే. దేవతాభ్య పితॄణాం హి పూర్వమాప్యాయనం శుభం. ధర్మకాండ పది యాభై ఏడు యాభై తొమ్మిది. తమ తమ పితృగణాలను, దేవగణాలను, బ్రాహ్మణులను, అగ్నిని పూజించేవారు నన్ను పూజిస్తున్నట్లే. వీటన్నిటిలో నేను పూజలు అందుకుంటాను. శ్రాద్ధాల ద్వారా పిపీకలం నుండి బ్రహ్మదాకా అన్నిటినీ అందరినీ ప్రసన్నం చేసుకోవచ్చు. గరుడా, ఈ శ్రాద్ధకర్మ ఎంతమందిని ఎలా సంతోషపెడుతుందో ఆలోచిస్తే ఆశ్చర్యమనిపిస్తుంది. మనుషుల ద్వారా పెట్టబడిన శ్రాద్ధంలో నేలపై రాలిన అన్నపు మెతుకుల వల్ల పిశాచయోనిలోనున్న పితరుల ఆకలి తీరుతుంది. శ్రాద్ధానంలో తడిసిన వస్త్రాల నుండి నేలకు జారిన నీటి బిందువులతో వృక్షయేనులో పడి ఉన్న పితరుల కడుపు నిండుతుంది. ఆ కార్యవేళ నేలపై పడిన గంధజలాలు దేవత్వయోని ప్రాప్తి నొందిన పితరులను సుఖపెడతాయి. శ్రద్ధానంతరం బ్రాహ్మణుల చేతులు కడుక్కున్నప్పుడు నేలవ్రాలిన జలాన్నాలతో కుల బహిష్కృతులై శ్రాద్ధకర్మకు కానీ ఏ సంస్కారానికి కానీ నోచుకొనక అలమటించు పితరులకు క్షుద్బాధ తరుగుతుంది. ఈ లోకంలో శ్రాద్ధ నిమిత్తం ఇతరులకి ఇవ్వబడిన అన్నం, ధనం, ఇతరం ఏమైనా సరే పితరులకు చేరుతుంది. ఆడంబరంతో పని లేదు. సామాన్యమైన ఆకుకూరలు, కూరగాయలు మున్నగు వాటితో యథాశక్తి ఎవరు శ్రాద్ధం పెట్టినా వారు పితరులకు సంపూర్ణ తృప్తి కలుగుతుంది. శ్రద్ధ నుండే శ్రాద్ధం వచ్చింది కదా. మృత్యు తర్వాత ప్రాణికి మరొక శరీరం రావడానికి ఎంతకాలం పడుతుందో తెలుసుకుని కోరావు కదా.
ఇది అంతమందికి ఒకేలాగా ఉండదు. ధూమరహితమైన దీపంలాగా మనిషిలో వెలిగే ప్రధాన పురుషుడైన జీవాత్మ ఆ మనిషి పోగానే వాయువీయ శరీరాన్ని ధరిస్తాడు. ఒక మెట్టు మీద కాలుంచి మరొక మెట్టు మీద రెండవ కాలు పెట్టాక మొదటి మెట్టును వదిలేసినట్లు శరీరి పూర్వ శరీరాన్ని వదిలేసి మరొక శరీరాన్ని ఆశ్రయిస్తాడు. ఆ మధ్యకాలంలో ఆత్మ గాలిలో ఉంటుంది కాబట్టి దానినే వాయువీయ శరీరధారణ అంటారు. ఒక శరీరంలోని ఇంద్రియాలన్నీ నిశ్చేష్టితాలైపోగానే జీవి ఆ శరీరాన్ని వదిలేస్తాడు. ఆ తరువాత ఆశ్రయించిన శరీరాన్ని కూడా వదిలేయవలసిందే. అనగా ఏ జీవికి ఏ శరీరము శాశ్వతం కాదు. అమ్మ కడుపులో పడిన జీవి ఆమె నుండి అన్నాదికములను గ్రహించి బలపడి దానిని వదిలి ఒక శరీరాన్ని ధరించి బయటికి వచ్చినప్పుడు గర్భమనే ఆశ్రయాన్ని పరిత్యజించినట్లే ఈ శరీరం బలహీనమైనప్పుడు దీనిని త్యజించి వేస్తాడు. రెండు శరీరాల మధ్య ఉండే శరీరాన్ని అతివాహక వాయువీయ శరీరమని విద్వాంసులు వ్యవహరిస్తారు. భూత ప్రేతాది శరీరాలు మనిషి పిండజ శరీరం స్థాయి ఒకటే. ఉత్తరాదుల ద్వారా దశగాత్ర పిండదానాలీయబడిన వారి పిండజ శరీరం వాయువీయ శరీరంతో ఏకాకారమైపోతుంది. పిండజ శరీరం కలవకపోతే వాయుజ శరీరం కష్టాలు పాలవుతుంది. భగవద్గీత భావమే అనగా శరీరాన్ని వస్త్రంతో పోల్చుట, ఆత్మ నిప్పులో కాలదనుట, నీటిలో తడవదనుట గరుడ పురాణంలో కూడా ఇలా చెప్పబడింది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తి పక్షేంద్రేత్యవధారయ వాసాంస జీర్ణాని యదా విహాయ నవాని గృహల్లాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణా నాన్యాని సంయాతి నవాని దేహి నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయ త్యాపో న శోషతి మారుతః.
ఆలస్యంగా శరీరధారణ చేసే జీవాల సంగతి చూడు. కొందరు జీవాత్మలకు పిండజ శరీరం రావడానికి సమయం పడుతుంది. మృతి చెందగానే వారు తమ కర్మ వల్ల నరకానికి వెళుతారు. చిత్రగుప్తుని మాట మేరకు వారి కాలం అక్కడ గడుస్తుంది. అక్కడి యాతనలను తమ కర్మ కొద్దీ అనుభవించిన తరువాత పశు పక్షి యోనులలో వారు పుడతారు. శరీరం మీద మోహం మానవులకే ఎక్కువగా ఉంటుంది. శుభాశుభకర్మలను ఇతర లోకాల్లో భోగించాక అది పోతుంది. ఓ దేవాదిదేవ, పాపిష్టి పనులను మిక్కిలిగా చేశాక కూడా కొందరు మీ సన్నిధానాన్ని పొందారని విన్నాను. అది ఎలా సాధ్యం? మనిషికి మరలా దుఃఖ సంసర్గం ఉండకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆదేశించండి. పక్షిరాజా, మనిషి తన కర్మలను తాను చేస్తూనే సిద్ధిని పొందగలడు. సిద్ధి పొందిన వాని పాపాలన్నీ శుద్ధి అయిపోతాయి. స్వస్వే కర్మణ్యభిరత సంసిద్ధం లభితే నరః స్వకర్మ నిరత సిద్ధిం యదా విందతి తృచ్ఛుణ్ణు. గరుడ, పాపాలను సత్కర్మలచే దగ్ధం చేసుకుని వాసుదేవ నిరంతర చింతనచే విశుద్ధమైన బుద్ధిని పొందిన వారై ధైర్యంగా నియమాలను పెట్టుకొని స్థిరంగా వాటిని పాటించి శబ్దాది విషయాలను పరిత్యజించి రాగద్వేషాలను పూర్తిగా వదులుకొని దొరికిన దానిని విరక్తభావంతో భుజిస్తూ మనస్సుని, మాటని, శరీరాన్ని సంయమితం చేసుకొని వైరాగ్య ధారణతో నిత్యం యోగ, ధ్యాన, ధ్యానయోగ తత్పరులై ఉంటూ ఆరు రకాల వికారాలను అనగా అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహాలను పరిత్యజించి నిర్భయులై శాంతులై చివరి ఊపిరిదాకా ఉండగలిగేవారు బ్రహ్మస్వరూపులే అవుతారు. వారికిగా చేయదగినదేమిది ఉండదు, నాలో ఉండటం తప్ప. సశేషం.